నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Srividya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
చాలా బాగున్నానన్నా.
బాగున్నారు. జయప్రద గారు బోర్డు మీద ఆల్రెడీ రాశారు రాశి ఫలాలు ప్లస్ చంద్రగ్రహణం. ఎస్, ఈ సెప్టెంబర్ మాసం చంద్రగ్రహణంతో వస్తోంది కాబట్టి సెప్టెంబర్ మాసానికి సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకుందాం.
అవును.
అంటే ఎంటైర్ మంత్ కి సంబంధించి చంద్రగ్రహణం రీత్యా ద్వాదశ రాశులకి వచ్చేటటువంటి ఫలితాలు. ఇది కొత్త రకమైనటువంటి ఒక కాన్సెప్ట్, ఖచ్చితంగా ఇప్పటిదాకా ఎవరితో చేయలేదు.
తప్పకుండా నాన్న. అవును. అవును.
సో మరి చెప్తారండి, ఎలా ఏర్పడుతోంది అసలు చంద్రగ్రహణం?
తప్పకుండా.
సెప్టెంబర్ మాసం గ్రహస్థితులు ఎలా ఉండబోతుంది?
మనకి సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం అనేది 7వ తారీఖు ఏర్పడుతుంది. సో 7వ తారీఖు సాయంకాలం నుంచి కొంచెం చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. ఏదైనా మనకి అశౌచము అని అంటాం, మైలు అని అంటాం, అలాగే గ్రహణం కూడా అంతే. ఈ గ్రహణ సమయంలో మన పెద్దలు, పూర్వీకులు పురాణాలు చెప్పింది అంటే ఈ గ్రహణ సమయంలో అందరం కూడా ఒక అశౌచాన్ని పాటించాలి అని చెప్పారు. ఈ అశౌచం పాటించడం అంటే ఏంటంటే మైలు పడతాం అని. అంటే సాయంకాలం నుంచే ఈ చేసే కార్యక్రమాలన్నీ అక్కడితో దైవ సంబంధించిన కార్యక్రమాలు అంటే పూజలు, పునస్కారాలు. ఆ రోజు పౌర్ణమి. సో పౌర్ణమి రోజు చాలా మంది విశేషంగా సాయంకాలం చంద్రుని చూస్తూ పాలలో లలిత సహస్ర చూస్తూ పాలలో చంద్రుని చూస్తూ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటి పారాయణలు చేస్తాం.
చేస్తారు. చేస్తారు.
అయితే ఆ రోజు మనం చేయలేం. సో 4 గంటలకల్లా అన్ని పనులు అవజేసేసి ఇంక అక్కడి నుంచి ఇంకా మనం మైలు పడతాం కనుక ఆహార నియమాలు కూడా ఆహారం కూడా తీసుకోకుండా ఉండడమే మంచిది. చాలా మంది ఉపాసకులు ఏంటంటే మధ్యాహ్నం 12 తర్వాత ఏమి తినరు.
ఓ
సో మేమందరం ఏంటంటే మధ్యాహ్నం 12ంటికి భోజనం చేసామంటే మళ్ళీ మర్నాడు మధ్యాహ్నం 12, 1 గంట వరకు భోజనం వైపు వెళ్ళాం, ఆహారం తీసుకోం. అయితే ఇది అందరికీ వర్తిస్తుందా అంటే అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఈ గ్రహణం అనేది అశుభమే కానీ శుభమైతే కాదు.
రైట్ రైట్.
ఇది మనం చెప్పింది పురాణాల్లో. అందుకని ఈ గ్రహణ స్థితి ఏంటంటే సాయంకాలం నుంచి ప్రారంభం అయితే రాత్రి 9:57కి పడుతుంది గ్రహణం. ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు ఇవన్నీ కూడా రాసులు ఏ రాశి వాళ్ళకైనా ఇప్పుడు మొత్తం సపరేట్ చెప్తాను.
సపరేట్ సపరేట్ గా చెప్తారా?
తర్వాత ఖగోళంలో మొత్తం జరిగే విషయం కనుక అందరికీ వర్తిస్తుంది.
Of course.
ఇప్పుడు మాకు బాగుంది మాకు బాగాలేదని కాదు, ఇక్కడ జరుగుతున్నప్పుడు పక్కవాడి ఇల్లుకి తగలబడిపోతుంటే కాలుతుంటే ఆ కొంచెం మంట మనకు తగులుతుంది, ఆ సెగ మనకు మనం ఉంటుంది.
సెగ ఉంటుందిగా.
సో అలాంటి ప్రభావాలు కొన్ని రాసులకి ఖచ్చితంగా వాళ్ళకి ఆ ప్రమాదం అనేది కొంచెం ఉంది కనుక ఆ ప్రమాదాలకు వీళ్ళు పరిహారాలు చేసుకుంటే ఉత్తమమైన మార్గాలు, ఫలితాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
రైట్ రైట్. సెప్టెంబర్ మాసంలో ఓవరాల్ గా ఎట్లాంటి గ్రహస్థితి ఉండబోతుంది? అంటే రవి బుధుల కలయిక అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంది, రవి బుధ కేతువులు.
రవి, బుధుడు, కేతువు సింహరాశిలో ఉన్నారు ఇప్పుడున్న పరిస్థితి.
అవును అవును
కన్యా రాశిలో మనకి కుజుడు ఉన్నాడు. తర్వాత మీన రాశిలో శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
అవును అవును.
మిథున రాశిలో గురువు ఉన్నాడు. తర్వాత మనకి శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. తర్వాత మనకి రాహు కుంభరాశిలో ఉన్నాడు. ఈ విధంగా మన గ్రహస్థితి చూసుకుంటే గ్రహస్థితి అన్ని గ్రహాలకి ఆటోమేటిక్గా ఇప్పుడు ఎలా ఉంది మనకి ఒకసారి చూడండి. గురువు, శుక్రుడు, రవి, బుధ, కేతువు, కుజుడు.
రవి, బుధ, కేతు, కుజుడు, 5 గ్రహాలు, 6 గ్రహాలు ఉన్నాయి.
అంటే ఎన్ని గ్రహాలు ఉన్నాయి ఇక్కడ లైన్ గా? 6 గ్రహాలు. మన గ్రహణం ఎక్కడ పడుతుంది?
6, 1 2 3 4 5 6 అంతే.
6 గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ గ్రహణం మనకి ఇక్కడ పడుతుంది.
ఇక్కడ పడుతున్నాను.
ఇక్కడి నుంచి రాహు ఎక్కడ చూస్తున్నాడు చూపులు వీక్షణ?
సప్తమ స్థానం.
సప్తమ స్థానం రవిని, బుధుని, కేతుని చూస్తున్నాడు.
అవును.
అంటే రవి నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, కేతు నక్షత్రాల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, బుధ నక్షత్రం వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది.
అమ్మో. ఓ.
ఇక్కడ కుంభరాశిలో జరుగుతున్నప్పుడు రాహు నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశిలో ఏ నక్షత్రం జరుగుతుంది? పూర్వభద్ర నక్షత్రం జరుగుతుంది. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుంభరాశిలో ఉన్న శని భగవాన్ ఒక నక్షత్రాలు, ఆ నక్షత్రం వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది.
ఓ.
ఇక్కడ మరి గ్రహణం ఎవరికి లేదనుకుంటాం మనం? అందరికీ గ్రహణం ఏర్పడింది. కాకపోతే 100% అనుభవించే వాళ్ళు 80%, 70%, 50%, 30% ఇలా అనుభవించాలి.
అలా
ఇది గ్రహణ స్థితి, ఇది గ్రహస్థితి కూడా మనకి. సో ఇప్పుడు ఈ గ్రహస్థితి ప్రకారం మనం ఈ మాసంలో చూసుకుందాం మనకు మేషరాశి వాళ్ళకి ఏం ఫలితాలు ఉంటాయి.
అంటే అది చూద్దాము. కానీ కుజుడు కూడా మారబోతున్నాడు కదా 13వ తారీఖు నుంచి.
13వ తారీఖున అన్నది
అంటే మనం సెప్టెంబర్ రాశి ఫలాలు కూడా చెప్తున్నాం కాబట్టి కుజుడు మారుతున్నాడు తులారాశిలో.
అంతే. కుజుడు తులారాశిలోకి.
ఊరట ఉంటుంది అనుకోవచ్చా?
ఏ రాశి వాళ్ళకి? మేషరాశి వాళ్ళకి చూద్దాం. ఒక్కొక్క రాశి చెప్తాను.
మామూలుగా కన్యారాశి అనేది ఆయనకి
జనరల్ గా కన్యా రాశిలో ఉన్నప్పుడు ఆపోజిట్ లో శని కుజుడు కలయిక వీక్షణ ఉంది కనుక, కాకపోతే వక్రించి ఉన్నారు కనుక కాస్త మనకి రిలీఫ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఈ పాటికి మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఇవాళ ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాం అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు అక్కడ మీన రాశిలో.
okay okay
అందువల్ల కుజుడు ఇక్కడ ఉన్నా ఇక్కడి నుంచి మారినా మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
okay
ఎందుకు ఇబ్బంది ఉండదు అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
right.
అదే శని వీక్షణ ఉంటే మనం ఇంతకుముందు విన్నాం కదా చాలా విషయాలు, ఆడవాళ్ళు శక్తుల్లా మారిపోయి ఒక్కొక్కరిని ఉతికేయడం ఆరేయడం అన్ని జరుగుతున్నాయి కదా మనకి. అంటే చాలా చాలా వింటున్నాం కదా, అవన్నీ చెప్పడం ఇష్టం లేదు. కానీ భార్యలు భర్తలు, భర్తలు భార్యలు ఇవన్నీ చేసుకునే ఏవైతే కర్మలు ఉన్నాయో అవన్నీ మనం చెప్పలేము. అలాంటివి జరుగుతున్నాయి కదా, అవన్నీ ఆగడానికి కారణం శని భగవాన్ వక్రించడం వల్ల.
వక్రించి ఉండడం వల్ల. ఓకే, ఎంత అదే ఊరట.
అదే ఊరట మనకి.
రైట్. సరే, అయితే ఇక మరి సెప్టెంబర్ మాసం ఫలితాలు ప్లస్ చంద్రగ్రహణానికి ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం ద్వాదశ రాశులకి సంబంధించి. ఇక తులారాశి వారికి సెప్టెంబర్ మాసం ఎలా ఉండబోతోంది, అలాగే చంద్రగ్రహణం రీత్యా తులారాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయండి?
తప్పకుండా నాన్న. తులారాశి వాళ్ళకి ఈ మాసం అన్నది మిశ్రమ ఫలితాలే. మిశ్రమ ఫలితాలు ఎందుకు అన్నాము అంటే ఇటు మంచి ఫలితాలు అటు చెడు ఫలితాలు రెండూ లేవు, మధ్యలో ఉన్నారు వీళ్ళు.
రైట్.
మధ్యలో ఉండడం ఒకటి విషయం ఏంటంటే వ్యయ స్థానంలో కుజుడు అన్నిటికన్నా ముఖ్యం. ఈ వ్యయ స్థానంలో కుజుడు ఉండడం వల్ల తెలియని ఖర్చులు మీద పడతారా వచ్చి, అది వీళ్ళు అనుకుని ఏమి ఉండవు, అది అనుకోకుండానే వస్తాయి, నెత్తి మీద పడతాయి ఖర్చులు. ఆ ఖర్చులు వీళ్ళు ఖర్చు పెట్టాల్సింది, అవి వద్దన్నానికి ఉండవు. ఎందుకంటే తెలియని ఖర్చులు అంటే ఏదో మనకి వెళ్ళి షాపింగ్ ఏదో ఇది కొనడమో కాదు, వీళ్ళన్ని ప్లానింగ్ ప్రకారంగా ఉంటారు. ఈ మంత్ ఇంతే బడ్జెట్ అనుకుంటారు, కానీ తెలియకుండా అకస్మాత్తుగా ఇంట్లో ఏదో ప్రమాదం జరిగితే దానికి ఖర్చు అవుతుంది. అది ఇంట్లో ఏదైనా వివాహ కార్యక్రమం పెట్టుకున్నా దానికి నువ్వు ఇవ్వాల్సిందని చెప్పి ఇంట్లో వాళ్ళు వెళ్ళి కట్టేస్తారు, అది చేయాల్సింది. ఇది ఏదో ఒక పని ఒత్తిడి మీద ఎక్కువగా అధిక ఖర్చు అనేది ఎక్కువగా ఉంది.
రైట్.
కానీ జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఇక మన చేతుల్లో ఏముండదు, అన్ని భగవంతుని అనుగ్రహం ఉంటే భగవంతుని ఎక్కువగా నమ్మాలి. పొద్దున్న లేచి కాస్త దేవుడు దండం పెట్టుకుని, స్వామి నాకు అధిక ఖర్చులు ఉన్నాయని చెప్పారు ఈ మాసం, ఈ ఖర్చులు లేకుండా మమ్మల్ని అనుగ్రహించు అని దండం పెట్టుకుంటే కాస్త ఫలితం తగ్గుతుంది. ఎందుకంటే లేకపోతే ఈ ఫలితం అనేది కొంచెం ప్రభావం ఎక్కువగానే ఉంటుంది.
మరి ఇంకా లగ్నంలోకి వచ్చేస్తాడుగా కుజుడు అప్పటి నుంచి.
ఇది లగ్నంలో వస్తే వాళ్ళు కోపంగా అరుస్తారు తప్ప ఏమవుదు నాన్న.
<laughs> వ్యయంలో ఉంటేనే ఖర్చులు.
వెయ్యిలో ఉంటేనే తెలియని ఖర్చు పడుతుంది.
రైట్.
తెలిసి తెలిసి వచ్చిన ఖర్చు ఇప్పుడు ఇంటద్ది మనకు తెలుసు, కారు ఈఎంఐ తెలుసు, క్రెడిట్ కార్డ్ పేమెంట్ తెలుసు, ఇవన్నీ మనకు తెలుస్తుంది.
తెలియనివే ఇబ్బంది పెడుతుంటాయి.
తెలియనివి ఏంటంటే సడన్గా అకస్మాత్తుగా వస్తే ఎవరో వచ్చి కారు గుద్దేది, దానికి కొంత ఖర్చు అవుతుంది, మనం ఇవ్వాలి కదా.
అవును. అమ్మో ఇబ్బంది.
అలాంటి ప్రమాదాలు ఉన్నాయి. కుజుడు ఉన్నారు కనుక కన్యారాశిలో ఖచ్చితంగా బిజినెస్ సంబంధించి అంటే ఎప్పుడైతే కన్యారాశిలో కుజుడు ఉన్నాడో వ్యయ స్థానం అయింది అది. సో అప్పుడు అక్కడ ఏంటంటే వ్యాపార స్థానం, ఆరోగ్య స్థానం, రోగస్థానం ఆ స్థానంలో ఉండడం. ఆ దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళకి ప్రమాదాలు అనేది ఈ విధంగానే వస్తాయి. ఇది ఖచ్చితం. దీంట్లో మనం జాగ్రత్త పడాలంటే కుజుడిని మనం ప్రసన్నం చేసుకోవాలంటే భక్తితోటి ప్రసన్నం చేసుకోవచ్చు.
రైట్.
పొద్దున్న దేవుడు దండం పెట్టుకున్నాడు, దేవుడు దండం పెట్టుకుంటే ఇంక కుజుడు వదిలేస్తాడు, సర్లే దండం భక్తిగా ఉన్నారు వీళ్ళు అని చెప్పేసి. ఏదైనా ఆచారాన్ని ధర్మాన్ని పాటిస్తున్నాం అంటే కుజుడు వదిలేస్తారు వాళ్ళని, చాలా ఇష్టం.
ఇష్టమా కుజుడికి?
అందుకే కుజుడికి గురువులు కలిసిన లగ్నాలు కొన్ని ఉంటే వాళ్ళు చాలా పట్టుదలగా ఉంటారు మడి ఆచార విషయంలో. అంటే వాళ్ళకి వచ్చిన మంత్రం ఇలా చెప్పారనుకో, ఆ మంత్రం ఆ విధంగా అలాగే ముద్రేసి అలాగే కూర్చొని చేస్తారు. అది అడవిలో అయినా రోడ్డు మీద అయినా అక్కడే అదే చేస్తారు. ఏమంటే మా గురుగారు చెప్పారు నేను ఇలాగే చేస్తా అంటారు. అంత పట్టుదల ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఈ ఖర్చు అనేది జరుగుతుంది అధికంగా.
రైట్ రైట్.
సో లగ్నంలో 13వ తారీఖు నుంచి వచ్చినప్పటి నుంచి ఏమవుతుందంటే వీళ్ళకి నచ్చకుండా నచ్చని మనుషులతో మాట్లాడవలసి వస్తుంది, నచ్చని విషయాలు వీళ్ళకి కనిపిస్తూ ఉంటాయి, అవి భరించలేకపోతుంటారు. అలాంటి ఇబ్బందులు వీళ్ళు పర్సనల్గా ఫేస్ చేయాలి, కానీ ఫైనాన్షియల్గా కాదు, పర్సనల్గా ఫేస్ చేయాల్సిన విషయాలు అవి కాస్త కొద్ది కొద్దిగా మనకు మంత్రం చదివితే ఖచ్చితంగా బయటపడిపోతాం. అందుకని చక్కగా చేసుకోవచ్చు, ఇది చదువుకోవచ్చు.
మంత్రం చదువుకోవచ్చు. చంద్రగ్రహణం రీత్యా పంచమ స్థానంలో గ్రహణం
పంచమ స్థానంలో గ్రహణం కాదు నాన్న, అన్నిటికంటే మెయిన్ అంటే విశాఖ నక్షత్రం తులారాశిలో.
ఉంది కదా అందులో
సో విశాఖ నక్షత్రాన్ని కూడా గ్రహణం ఒక ఇబ్బంది ఉంది. సో ఎప్పుడైతే ఒక నక్షత్రం ఇంపాక్ట్ రాశిలో ఉంటుందో ఆ రాశి అన్నిటికీ ఇంపాక్ట్ ఉంటుంది. వీళ్ళకు కూడా 50% చంద్రగ్రహణం ఇంపాక్ట్ ఉంటుంది.
ఇంపాక్ట్.
సో ఈ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది వీళ్ళకి అనేది 50% అంటే రాబోయే కాలంలో అధిక ఖర్చులు ఎక్కువగా ఉంటాయని అర్థం. అందుకే పంచమ స్థానం అంటే ఏంటి, పిల్లల వల్ల కానీ లేదా మనం చేసే పూజల పునస్కారాల వల్ల కానీ మనకు నచ్చిన వాళ్ళ వల్ల కానీ ఖర్చు అధికంగా ఉంటుంది. సో అధిక ఖర్చుల నుంచి మనం బయటపడాలి ముందు. దానికి మనం ఖచ్చితంగా ఏదో ఒక నామాన్ని మంత్రాన్ని చేసుకుంటూ ఒక పరిహారాన్ని చేసుకుంటూ వస్తే ఆ గ్రహం నాకు ఇంపాక్ట్ తగ్గుతుంది. అయితే అనారోగ్య సమస్యలు కానీ ఏదైనా ఆరోగ్య సమస్యలు కానీ, ఇప్పుడు దేనికి లొంగుతాము మనం, దేనికైనా ఎవరైనా సరే దేన్నైనా మనం కంట్రోల్ చేసుకోవాలి, ఒక హాస్పిటల్ తప్ప. అదే హాస్పిటల్కి వెళ్ళి ఏసీలో ఉన్నారంటే దానికి మన కంట్రోల్ ఉండదు, ఇంకా ఖర్చు పెట్టాల్సిందే.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మనిషి ప్రాణం కంటే ఏది ఇంపార్టెంట్ కాదు.
అవును అవును.
సో అలాంటి మాయలో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం ఏదైనా కంటిన్యూగా అనుష్ఠానం పూజ ఏదో ఒకటి పెట్టుకుని చేసుకోవాలి. పొద్దున్నే లేచాము ఇంకా ఏ పని గుర్తొచ్చినప్పుడు పూజ చేయకూడదు.
పూజ చేయాల్సిన టైంలో చేయాలి.
పొద్దున్నే లేవగానే ప్రాతకాలం పూజ చేయాలి. జనరల్గా ఏంటంటే గుర్తొచ్చినప్పుడు అమ్మో ఇవాళ పూజ చేయాలని పూజ చేస్తుంటారు, అలా చేయకూడదు. ఈ మాసం మాత్రం ఖచ్చితంగా వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే ప్రాతకాలమే లేచి చక్కగా సూర్యోదయం రాగానే సూర్య నమస్కారం చేసుకొని కాస్త ఇంట్లో దీపం వెలిగించి ఏదో ఒక మంత్రం, నచ్చిన మంత్రం, పూజ అష్టోత్తరం ఏమొస్తుంది, లేదు మాకు మంత్రం ఉంది ఏంటంటే శుభ్రంగా మంత్రానుష్ఠానం చేయండి. శుభ్రంగా చేసుకోవడం వల్ల చాలా మంచిది. బ్రాహ్మణులు అయితే సంధ్యావందనం గాయత్రి మానకుండా చేయండి, అదృష్టం.
ఈ గ్రహణ సమయంలో వీళ్ళు చదవాల్సినటువంటి మంత్రం ఏంటంటే
సాయంకాలం 9:50 నుంచి గ్రహణ సమయంలో ఆహార నియమాలు పాటించాలి ఖచ్చితంగా. ఆహారం ఏం తీసుకోకూడదు, లేచి ఉండాలి, నిద్రపోకూడదు. ఆ సమయంలో ఇంట్లో అందరూ కూడా లేచి ఉండాలి. వీళ్ళు చక్కగా లేచి స్నానం చేసేసి అందరూ 9:50 నుంచి 1:26 వరకు ఈ గ్రహణ సమయం. ఈ సమయంలో వీళ్ళు కూర్చొని చేయాల్సిన మంత్రం శ్రీం లక్ష్మీయే నమః, శ్రీం లక్ష్మీయే నమః. చాలా